జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని భాగము మూడు, శ్రీమద్ రామాయణం విభాగము ఎనిమిది, కామక్రోధాదులకు తపోశక్తి కూడా ఎలా కరిగిపోతుంది, ఒక విడిపోయిన జంటను కలిపితే ఎంత పుణ్యం వస్తుంది, కలిసి ఉన్న ఒక జంటను విడదీస్తే ఎంత పాపం వస్తుంది అనే విషయాన్ని జనక మహారాజు ఆస్థానంలో ఉన్నటువంటి శతానంద మహర్షి చెప్తున్నారు. శతానందుడు జనక మహర్షికి పురోహితుడు. ఈతడు ఎవరు? గౌతమ అహల్యల బిడ్డ, మహర్షి. ఈతడు సీతారామ కళ్యాణం ముందుగుండా జరిగే సన్నివేశం చెప్తున్నాను. ఈతడు రామలక్ష్మణులను కలిసి, శ్రీరామచంద్ర, నీవు నీ సోదరుడు లక్ష్మణుడు గొప్ప అదృష్టవంతులు, మహాత్ముడు గాదిపుత్రుడైనటువంటి విశ్వామిత్రుడు రాజర్షి, చివరగా బ్రహ్మర్షి కూడా. అతనికి శిష్యులయ్యారు మీరు, మీకు ఎనలేని మేలు కలుగుతుంది. ఈ విశ్వామిత్రుల వారు మహాతపస్వి, రాజర్షి అయ్యాడు. తదుపరి ఇతను కొన్నిసార్లు కామానికి క్రోధానికి గురి అయి తన తపోశక్తిని పోగొట్టుకున్నాడు. అంతకుముందు ఇతను వెయ్యి సంవత్సరములు ఘోర తపస్సు చేసి ధర్మాత్ముడైన ఇక్ష్వాకురాజు త్రిశంకుడిని అతని కోరిక మేరకు సజీవముగా స్వర్గానికి పంపడానికి ప్రయత్నించి తన తపోశక్తిని అంతటినీ ఖర్చు చేశారు. ఆ విధంగా అతను స్వర్గలోకం పొందకపోయినా తిలం త్రిశంకు లోకాన్ని, త్రిశంకు స్వర్గాన్ని పొందాడు. కానీ ఈ విశ్వామిత్ర మహర్షికి తన తపోశక్తి మొత్తం ఖర్చు అయిపోయింది. ఇలా చాలాసార్లు అతను క్రోధానికి శృంగారానికి వివశుడై తన తపోశక్తిని పోగొట్టుకున్నాడు. చివరగా అతను ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మదేవునితో మెప్పించి బ్రహ్మర్షి అనిపించుకున్నాడు. ఇంకప్పటికీ శాంతించగా బ్రహ్మదేవుని కోరిక మేరకు వశిష్ఠుల వారితో కూడా విశ్వామిత్ర మీరు బ్రహ్మర్షి అయ్యారు అని చెప్పించుకున్నాడు. అట్టి మహాత్ముడు విశ్వామిత్ర మహర్షి. అతనికి మీరు శిష్యులయ్యారు, మీరు అదృష్టవంతులు అనేసరికి రాముడు అంటాడు, మహర్షి శతానంద, మీరు చెప్పినది వాస్తవం. నేను నా సోదరుడు లక్ష్మణుడు అదృష్టవంతులమే. అంతటి గొప్ప మహనీయునికి మేము శిష్యులమయ్యాం. మేము అతని వల్ల చాలా లాభం కూడా పొందాం అని చెప్పుకొచ్చారు. అప్పుడు శతానంద మహర్షి విశ్వామిత్ర మహర్షి వైపు వెళ్ళి వారితో అంటాడు, మహాత్మా, మీరు పుణ్యజీవులు, ధర్మజీవులు, గొప్ప తపోధనులు, బ్రహ్మర్షులు. మీ శిష్య మీ ఇచ్చినటువంటి మీ గురుత్వ భావన వల్ల రాముడు లక్ష్మణుడు మీకు శిష్యులుగా మారారు. వారు మీ వల్ల చాలా లబ్ధి పొందారు. మీలాంటి వారికి, శిష్యత్వం పొందిన వారికి తప్పక మేలు జరుగుతుంది అనేది మీరు నిరూపించారు. మహాత్మా, ఎన్నో కాలం, ఎన్నో వేల సంవత్సరాలు విడిపోని విడిపోయి ఉన్నారు నా తల్లిదండ్రులు. వారిని మీ దయవల్ల కలిపారు. ఆ పుణ్యం మీకు వస్తుంది. శ్రీరామచంద్రుణ్ణి మా తండ్రి గారి ఆశ్రమానికి తీసుకొని వెళ్ళి నా తల్లిగారికి నా తండ్రి గారు ఇచ్చినటువంటి శాపాన్ని నుంచి విముక్తి కలిగించారు. మీకు పుణ్యం ఎంతో వచ్చిందో చెప్పలేను, కానీ ధర్మశాస్త్రం ప్రకారం చెప్తున్నాను మహాత్మా, విడిపోయిన ఒక జంటను తిరిగి కలిపిన వారికి అశ్వమేధ యాగం చేసిన ఫలితాన్ని ఇస్తుందని ధర్మశాస్త్రం చెప్తుంది. కనుక విడిపోయిన నా తల్లి తండ్రులను కలిపిరి మీరు, కాబట్టి మీకు అశ్వమేధ యాగ ఫలితాన్ని మీకు ఆ బ్రహ్మదేవుడు మీ ఖాతాలో వేస్తున్నారు. అలాగనే ఇంకొక ధర్మసూత్రం కూడా చెప్తాను మహాత్మా. కాపురం చేసుకుంటున్నటువంటి ఒక జంటను ఎవరైతే కావాలని కక్షతో విడదీస్తారో అకారణంగా, అట్లాంటి వారికి మానవ జన్మ రాదు. వారు ఎన్నో వేల సంవత్సరాలు, వేల జన్మలలో క్రిమికీటకాదులుగా మలములో జన్మిస్తూ అశుద్ధంలో వారు జీవిస్తూ ఉంటారు. అంటే అంతటి పాపం వారికి సంక్రమిస్తుంది. ఒక జంటను విడదీస్తే అంతటి పాపం వారికి వస్తుంది. కానీ మీరు విడిపోని జంటను కలిపారు. మీకు అశ్వమేధ యాగ ఫలితాన్ని ఆ బ్రహ్మదేవుడు తప్పక ఇస్తాడు అంటూ వాల్మీకి మహర్షి తన ధర్మం ఏదైతే చెప్పదలుచుకున్నాడో ఆ ధర్మాన్ని ఇక్కడ శతానంద మహర్షి ద్వారా ఇలా ఈ మిథిలా నగరంలో సీతారాములు కళ్యాణానికి ముందు రాముడితో, లక్ష్మణుడితో, విశ్వామిత్ర మహర్షితో చెప్తున్నారు. ఇది ధర్మం. జై శ్రీమన్నారాయణ.